సమస్త దేవతల కంటే మన ప్రభువు గొప్పవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి ఉన్నతుడు. సమస్త దేవతల కంటే మన ప్రభువు గొప్పవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి ఉన్నతుడు. యెహోవా దయాళుడు, స్తుతులకు పాత్రుడు. యెహోవా దయాళుడు, స్తుతులకు పాత్రుడు. ప్రధాన యాజకుడు, చాలిన దేవుడు. ప్రధాన యాజకుడు, చాలిన దేవుడు. సమస్త దేవతల కంటే మన ప్రభువు గొప్పవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి ఉన్నతుడు. ఆకాశ మండలము కంటే మిక్కిలి ఉన్నతుడు.